85వ కీర్తన చదువుకుందామండి. 85వ కీర్తన, దాంట్లో 13 వచనాలు ఉన్నాయి. మొదటి 3 వచనాలు ఈ కోరాహు రాసిన కీర్తన. కోరాహు కుమారులు ఆ మొదటి 3 వచనాల్లో ప్రభువుని స్తుతిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఆ 3 వచనాలు మనం చదువుతూ ఉండగా మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, ఇవి మన జీవితాలకు కూడా అన్వయింప చేసుకుని మనం ధ్యానిస్తే, యెహోవా నీవు నీ దేశం ఎడల కటాక్షం చూపి ఉన్నావు, చెరకుపోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు, నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు. చదవండి మీరు కూడా. వారి పాపం అంతయు కప్పివేసి ఉన్నావు, నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు, నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉండి 2026వ సంవత్సరాన్ని మనం చూసే కృప దేవుడు మనకి అనుగ్రహించాడు. ఆయన తన కోపాన్ని, తన ఉగ్రతను మన మీద చూపించలేదు. మన దేశాన్ని, మనల్ని, మన కుటుంబాలని ఆయన రక్షించాడు. మొదటి లైన్లో ఆయన మన ఎడల కటాక్షము చూపాడు అన్నమాట. ఆయన జాలిపడ్డాడు. అందుకే మనం ఈ ఇంకొక సంవత్సరాన్ని మన జీవితంలో చూడగలిగాము. కటాక్షము అంటే ఆయన మన ఎడల జాలిపడ్డాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లుగా ఆయన మన ఎడల జాలిపడ్డాడు. జాలి పడకపోతే మనకి ఈ సంవత్సరం లేదు, ఇంకొక కొత్త సంవత్సరం మన జీవితంలో లేదు. మనందరికీ తెలిసిందే, మనం చాలా విన్నాము. మన భారతదేశంలో మెయిన్గా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా భయంకరమైన యాక్సిడెంట్లు జరిగి అనేక మంది చనిపోయారు. మరి దారుణమైన పరిస్థితులు గుండా చాలామంది వెళ్ళారు. అయినా దేవుని కృప వల్ల ఆయన మనల్ని కటాక్షించి మరొక సంవత్సరాన్ని ఇచ్చినట్టుగా ఈ 3 వచనాలు చదువుతున్నప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా ఆయన మన దోషాన్ని పరిహరించాడు. అంటే మనం చేసిన ప్రతి పాపానికి, మనం చూపించిన అవిధేయతకు మన నిర్లక్ష్యానికి ఆయనేం మనకి పనిష్మెంట్ ఇవ్వలేదు. ఆయన దాన్ని ఏం చేశాడు? ఆ మాటను చూస్తే పరిహరించాడు, అంటే దాన్ని కొట్టివేశాడు అనొచ్చు. దాంతోపాటు మనం వారి పాపం అంతయు కప్పివేశావు, ఎవరికి కనిపించకుండా. మన అంతరంగ పాపాలు, బహిరంగ పాపాలు, మన బలహీనతలు, అవిధేయతలు, కనిపించేవి, కనపడనవి, మనుషులకు అర్థమయ్యేవి, అర్థం కానివి, మనం పైన బాగానే ఉన్నా లోపల అంతరంగంలో మనం చేసినవి అన్నీ ఆయన ఏం చేశాడు? కప్పివేశాడు. ఎవరికి కనపడకుండా మాఫీ చేసేసినట్టుగా కదా. పిల్లలు తప్పు చేశారనుకోండి, తల్లిదండ్రులు గద్దిస్తారు. కానీ వాళ్ళ పిల్లల్ని ఎవరైనా ఏమన్నా అంటే మాత్రం ఊరుకోరు. అమ్మ మీ అబ్బాయి అలాగంట కదా, మీ అమ్మాయి ఎలా అంటగా అంటే అస్సలు ఊరుకోరు. దాన్ని ఏం చేస్తారు? కప్పివేస్తారు. మీకు అలా అసలు జరిగింది అది కాదు, మీ దాకా వేరే వార్త వచ్చింది, ఇది విషయం అని దాన్ని ఏం చేస్తారు? కప్పేస్తారు. కింద మీద అల్ల పడతారు. కానీ పిల్లల బలహీనతలు బయటికి రాకుండా ఓ తండ్రి తల్లి జాగ్రత్త పడినట్లుగా దేవుడు మన ఎడల కృప చూపి మన దోషాన్ని పరిహరించి మన పాపాలు కప్పివేసి ఇంకొక కొత్త ఆరంభానికి ఆయన మనకు సహాయం చేసినట్టుగా మనం ఈ మూడు వచనాలు చూసుకున్నప్పుడు మనకి అర్థమవుతుంది. యాకోబు సంతతికి, ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడిచ్చిన విడుదలను ఆ కోరహ కుమారులు కీర్తన రాస్తూ చెప్పారు. తర్వాత వచనాలు చూస్తే ఆయన చేసిన ప్రార్థన, ఆ కుమారులు చేసిన ప్రార్థన ఏమనేది? మా రక్షణకర్తయగు దేవా, మా వైపు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము, ఎల్లకాలము కోపగించెదవా, తరతరములు నీ కోపము సాగించెదవా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరల మమ్మను బ్రతికించవా, యెహోవా నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము అని ప్రార్థన. యవనస్తులు ఏం రాసుకోవడానికి ఈజీగా, మీకు చదువుకోవడానికి ధ్యానించడానికి ఈజీగా నేను ఇక్కడ మూడు విషయాలుగా రాసుకున్నాను. మొదటి మూడు వచనాలు ప్రైజ్, దేవుణ్ణి స్తుతించడం. తర్వాత 4 వచనాలు ప్రేయర్, దేవునికి ప్రార్థన చేయడం. దేవుణ్ణి స్తుతి, ఆయన ఎలాగోలా మనల్ని నెట్టి ఇంకో సంవత్సరంలోకి నడిపించాడు. కాబట్టి మన అందరం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. రెండవదిగా మనం ఆయనకు ప్రార్థన చేయాలి. మన జీవితంలో ఉన్న కొదువులకు, లోటుపాట్లకు, బలహీనతలకు, అవసరతలకు, ఏది కష్టంగా ఉందో దాని అంతటికి ఈ కోరహ కుమారులు చేసినట్టుగా మనం ప్రార్థన చేయాలి. అంతకు మించి ఈసారి ఎప్పుడైనా మనం దాని గురించి వివరంగా చెప్పుకుందాం. మూడో అంశంగా చూస్తే 22 12వ వచనంలో యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. ఇదొక ప్రామిస్. ఫస్ట్ది ఏంటి? ప్రైజ్. చెప్పాలి యవనస్తులందరూ. రెండవది ప్రేయర్, మూడవది ప్రామిస్. ఇప్పుడు మనందరం దేనికోసం ఎదురు చూస్తున్నాం? ఆ వాగ్దానాల కోసం, ప్రామిస్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తున్నాం. అనం కానీ ఎదురు చూస్తాం ఎలాగైనా, ఏమొస్తుంది ఏమొస్తుంది, ఏం వాగ్దానం ఏం వాగ్దానం అని. మనందరికీ సంఘం మొత్తానికి ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానంగా దీన్ని తీసుకుందాం. ఏంటది? యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. అందరు చెప్తారా? అనుగ్రహించును, ఇస్తాడు. ఉత్తమమైనదే ఆయన ఇస్తాడు. ఉత్తమమైనది అంటే ఒక ఇంగ్లీష్ పదం మనందరికీ బాగా అర్థమవుతుంది. అదేంటంటే the best. Progress card వస్తుంది కదా, పేరెంట్స్కి తెలుసు, పిల్లలకి తెలుసు. అందులో కొన్ని గ్రేడ్స్ అక్కడ మెన్షన్ చేస్తారు. ఫెయిల్ అని, పాస్ అని, below average, average, good, good, తర్వాత బెటర్, తర్వాత బెస్ట్. దేవుడు ఏమిస్తాడంట? The best. ఆయన ఉత్తమమైన దానిని ఈ సంవత్సరం మనకు అనుగ్రహించబోతున్నాడు. నమ్మిన వాళ్ళందరం ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా. అయితే మనం చేయాల్సిన పని ఏంటి? ఆయన ఎప్పుడూ బెస్టే ఇస్తాడు. మనం ఏం చేయాలి? ఉత్తముడు అన్న మాట దగ్గర మీకు ఏమైనా వచనం గుర్తొచ్చిందా? ముగించేసుకుందాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి, తర్వాత ఇంకొక వచనం ఉంటుంది, 34వ కీర్తనలో ఉంటుంది చూడండి అది. ఆయన ఉత్తమమైనవి మనకివ్వాలి అంటే మనం ఏం చేయాలి? ఆ ఉత్తముడిని రుచి చూచి తెలుసుకోవాలి. చూడండి, ఆయన ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్న వాళ్ళకంట 9వ వచనంలో ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువ ఉండదు. అది ఆయన ఉత్తమమైనవే అనుగ్రహిస్తాడు, వాగ్దానం అది. దానికోసం మనం ఏం పని చేయాలంటే ఉత్తముడైన దేవుణ్ణి ఉత్తమముగా ఆరాధించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం మన పని. భయభక్తులు కలిగి ఉన్న ఆయన పిల్లలకు ఉత్తమమైన వాటిని అనుగ్రహించడం ఆయన పని కదా. రెండు జరగాలి, రెండు విషయాలు జరగాలి. ఆయన ఉత్తమమైన వాటిని ఇస్తాడని ఎంతమంది నమ్ముతున్నారు? అందరూ నమ్ముతాం కదా. మరి అది ఆయన ఊరికే ఇవ్వడానికి ఇష్టపడట్ల. ఒకవేళ ఊరికే ఇస్తే దానికి ఏ విలువ ఉండదు. దానికి మనం కొంచెం పే చేయాలి, అంటే మనం దానికి కొంచెం వెల చెల్లించాలి. అదేంటంటే ఆ ఉత్తముడిని అధమముగా కాకుండా ఉత్తమముగానే మనం ఆరాధించాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయనకు ప్రార్థన చేయాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, అక్కడ భలే మాట ఉంది కదా, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఏమీ కొదువ లేదు. చాలాసార్లు కొదువుల గుండా మన ప్రయాణం సాగటానికి కారణం ఉత్తమమైన వానికి సరి అయినంత గౌరవం మన జీవితాల ద్వారా ఇవ్వలేకపోవడమే. ఏంటి ఉత్తమమైనది అంటే ఇంకో వచనం గుర్తుకు రావాలి, మనందరికీ బాగా తెలిసిందే, తెలుసుకొనిడి, ఇప్పుడు చదువుకున్నాము. ఇంకో వచనం ఎక్కడుందంటే మీరే చెప్పాలి. ఒక చిన్న హింట్ ఏంటంటే అది లూకా సువార్తలో ఉంటుంది. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను. వెరీ గుడ్ అరుణ్. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. ఆ వెంటనే ఏముంటుందంటే అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. లూకా సువార్త 10వ అధ్యాయం 42వ వచనం. ఏది ఉత్తమమైనది? ఆయన పాదాలే. మార్త కూడా మంచి పనే చేసింది, కానీ ఆయన పాదాల దగ్గర కూర్చునే అనుభవంలోనికి ఆమె రాలేదు. మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. అందుకనే దేవుడు కూడా ఆమెను ఉత్తమముగానే ఆశీర్వదించాడు, అనుగ్రహించాడు. మరియ గురించి దేవుడే చెప్పిన సాక్ష్యం ఏంటంటే ఆమె ఉత్తమమైన దానిని ఎన్నుకుంది, అది ఆమె యొద్ద నుంచి తీసివేయబడదు. ఈ కొత్త సంవత్సరం ప్రారంభ గంటల్లో ఉత్తమమైన దానికోసం ఎదురు చూసే మనందరం యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుని ఉత్తమమైన ఆయన పాదాలనే ఆశ్రయించడానికి తీర్మానం చేసుకుందాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. మీ అందరికీ నా వందనాలండి.